అందరికీ తెలుసు కదా, ab venkateswara rao మీద సస్పెన్షన్ ఎత్తివేస్తూ ఇటీవలే క్యాట్ నిర్ణయం తీసుకుంది, కేంద్ర విభాగానికి సంబంధించిన క్యాట్. అయితే రీసెంట్గా ఆయనకి ఈ యొక్క రిలీఫ్ దొరికి కొన్ని రోజులు కాకముందే ఆయనకి మరొకసారి అయితే ఎదురు దెబ్బ తగిలింది. రీసెంట్గా ఆయన మీద, ఆయన గతంలో ఇంటెలిజెన్స్ డీజీగా పనిచేసినప్పుడు ఆయన మీద అయితే కొన్ని విమర్శలు అయితే ఉన్నాయి, కొన్ని అవినీతి ఆరోపణలు అయితే ఉన్నాయి. ఆ అవినీతి మీద విచారణ చేయాలని భావించిన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆయన కేంద్ర హోంశాఖ పర్మిషన్ అడిగింది. ఎందుకంటే ఒక ips అధికారి మీద ఇలా విచారణలు చేయాలంటే కేంద్ర హోంశాఖ అనుమతి తప్పనిసరి. ఈ సందర్భంగా కేంద్ర హోంశాఖ ఆయనకి అనుకూలంగా, అంటే ఏబి వెంకటేశ్వరరావుకి వ్యతిరేకంగా ఏపీ ప్రభుత్వానికి అనుకూలంగా ఆయన మీద విచారణ చేయొచ్చు అని చెప్పేసి కేంద్ర హోంశాఖ అయితే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆయన గతంలో ఇంటెలిజెన్స్ చీఫ్ మరియు ఐజీగా పనిచేసినప్పుడు ఆయన కొన్ని పరికరాలు కొనుగోలు చేశాడు. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన కొన్ని పరికరాలు కొనుగోలు చేయడం ద్వారా ఏపీ ప్రభుత్వానికి భారీ నగదును దుర్వినియోగం చేశాడు అని ఆయన మీద అయితే ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల మీదే ఏపీ ప్రభుత్వం కేంద్ర హోంశాఖను అప్రోచ్ కాగా కేంద్ర హోంశాఖ ఆయన మీద విచారణ చేసుకోవచ్చు అని చెప్పేసి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆయన మీద సస్పెన్షన్ ఎత్తివేసి కొన్ని రోజులు కాకముందే ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం అనేది ఆయనకు ఒక పెద్ద ఎదురు దెబ్బకైతే పరిణమిస్తుంది. ఓకే మరి, thank you.